నియోజకవర్గం వల్ల నేను కూర్చొని ఉంటే రాత్రి పదకొండు గంటలకు ఇదే జరెడ్డి రామచంద్రరాయుడు వచ్చి నా కార్లు పట్టుకొని నన్ను కాణిపాటంలో సరికానికి సిద్ధంగా ఉంది నాకు ట్టుకునే అలవాటు లేదు నేను సగవ రంగా అమర్నాథ్ రెడ్డి కొడుకుని నేను మీరు పెద్దవారు నా కాళ్ళు పట్టుకుంటున్నారు ఇది మంచిది కాదన్నా మీరు లేయి ఇది మంచిది కాదు నువ్వు కిరణ్ నువ్వు కాకన్నా ఉంటే నాకు సపోర్ట్ చేసేది ముఖ్యం నేను డీసీపీ ప్రెసిడెంట్ అవుతానని నా కాళ్ళు పట్టుకొని యాభై మంది నా ఇన్ని ఇన్ని రోజులు కూడా రోజులు కూడా ఎందుకు అయింది అవమానపరిచేదని చెప్పలేదు కానీ అహంకారం నా నోజు వరకు పోను చూంటే రాత్రి పదకొండు గంటలకు ఇదే పెట్టిరెడ్డి రామచంద్రరాయ్య వచ్చి నా కాళ్ళు పట్టుకొని నన్ను ఇది నేను కానిపాఠంలో సరికాడలో నాకు కాలు పట్టుకునే అలవాటు లేదు నేను సగౌరంగా అమర్నాథ్ రెడ్డి కొడుకుని నేను నేను పెద్దవారు నా కాలేజ్ పట్టుకుంటున్నారు ఇది మంచిది కాదన్నా మీరు లేని ఇది మంచిది కాదు నువ్వు కిరణ్ నువ్వు కాకన్నా ఉంటే నాకు సపోర్ట్ చేయకు నేను డీసీకి ప్రెసిడెంట్ అవుతానని నా కార్లు పట్టుకొని యాభై మంది నాకట్టు పెట్టమే రోజులు కూడా ఈ రోజులు కూడా ఎందుకు అయింది అవమానపరిచేదని చెప్పలేదు కానీ అధికార అహంకారం